నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో శ్రీకృష్ణాష్టమి రోజున చేసుకునే పూజా విధానం, సంతానం ప్రాప్తి కోసం, అలానే ధనాభివృద్ధి కలగడానికి కృష్ణ పూజలో పఠించవలసిన ఒక మంత్రం కూడా చెప్తానండి. చేస్తే కనుక తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. అలానే ఆ రోజున ఏ పనులు మనం చేయకూడదు, ఇంకా ఆ రోజున చేసుకునే పూజా విధానం గురించి పూర్తి వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు ఏదైనా డౌట్ వచ్చి అడిగితే కనుక తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా మీలో ఉంటే కనుక ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ బెల్ని తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. అలానే మీకు ఈ వీడియో బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాం. ఇప్పుడు శ్రీకృష్ణాష్టమి ఈ 2022వ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, పూజా సమయము, అన్ని వివరాలకు సంబంధించిన ముందు వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ఎవరైనా ఆ వీడియోని మిస్ అయి ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. లేదంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ను ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి అవతరించిన 8వ అవతారమే శ్రీకృష్ణ అవతారము. శ్రీకృష్ణాష్టమి, గోకులాష్టమిని ఈ రకంగా పిలుస్తూ ఉంటారు. భక్తితో కృష్ణ పూజ చేసుకుంటే గోదానం చేసినంత ఫలితం లభిస్తుందని మన పురాణాల్లోనే పేర్కొనబడింది. శ్రీకృష్ణాష్టమి రోజున మనం చక్కగా ఉదయాన్నే లేచి తులసి దళాలు వేసిన నీటితో స్నానం చేసుకోవాలి. ఉదయం మీరు మామూలుగా నిత్య పూజ చేసుకున్నా కానీ కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి చేసే పూజ మాత్రం మధ్యాహ్నం వేళల్లో కానీ, సాయంత్రం వేళల్లో కానీ, ఇంకొంతమంది రాత్రి 12 గంటలప్పుడు కూడా చేసుకుంటారు. ఎందుకంటే శ్రీకృష్ణుడు అర్ధరాత్రి పూట జన్మించాడు కాబట్టి ఆయనకు అర్ధరాత్రి సమయంలోనే చేసుకుంటారు. లేదంటే ఆ రోజున ఉదయం వేళల్లో లక్ష్మీ అమ్మవారికి చక్కగా పూజించుకొని మనం సాయంత్రం వేళల్లో కృష్ణుడికి పూజ చేసుకుంటే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజున పూజ చేసుకునే సమయాలు కూడా నేను చెప్పడం జరిగిందండి. మీకు కుదిరితే కనుక ఆ సమయాల్లో చేసుకోండి. సాయంకాలం చంద్రోదయం అయిన తర్వాత చేసుకోవాలి పూజని. ఇల్లంతా శుభ్రం చేసుకొని ముందుగానే పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ధరించి నుదుటిన తిలకం ధరించి పూజ చేసే ప్లేస్ అంతా కూడా మీరు ఒకసారి శుభ్రం చేసి ఆ రకంగా పెట్టుకోండి. ఇక ఇంటి ముందు అనుకోండి, చక్కగా ముగ్గులు వేసుకుని ఇంటి ముందు నుంచే ఆయన వస్తున్నట్లుగా మనం ఆయన యొక్క పాదముద్రలు అనేది వేసుకుంటారు కొందరు. మరికొందరు ఏం చేస్తారంటే ఇంట్లో తులసి కోట ఉంటే కనుక ఆ చెట్టు నుండి, అంటే బృందావనం నుండి కృష్ణాష్టమి రోజున పూజ చేయడానికని దేవుణ్ణి మనం ఎక్కడైతే ప్రతిష్టత అనేది చేసుకుంటారో అంతవరకు దేవుడి పాదముద్రలు వేసుకుంటూ వెళ్తారు. అంటే ఆ చెట్టు నుండి కృష్ణాష్టమి పూజ మీరు చేసుకుంటారు కదండి, అక్కడ వరకు పాదముద్రలు అనేటివి వేసుకుంటూ వెళతారు. కొంతమంది చేస్తారు. కారణం ఏంటంటే ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయని ఏకాదశి అని అంటారు. శయని ఏకాదశి రోజున ఆయన బృందావనంలో శయనించి ఉంటాడని ఒక భావన అనేది చేసుకుని దేవుడు కాలిముద్రలను అక్కడి నుంచి వేసుకుంటూ వస్తారు. దేవుడు పూజ చేసుకుంటారు ఆ రకంగా.
ఆ రకంగా చేసుకుంటారనమాట. అంటే ఆయన తులసి బృందంలో ఉన్నాడు కాబట్టి ఆయన్ని తీసుకొచ్చి పూజా మందిరంలో మనం కూర్చోబెట్టి పూజ చేసుకుంటామని ఒక అర్థం అనమాట. ఆ రకంగా కొంతమంది చేస్తారు. కొంతమంది అనుకోండి ఇంటి ముందు నుంచే పాదముద్రలు వేసుకుంటారు. అది ఎవరిష్టాన్ని బట్టి అది ఉంటుంది. ఈ విధంగా చక్కగా వేసుకున్న తర్వాత శ్రీకృష్ణుడు ఫోటో పెట్టుకోండి. లేదనుకోండి బాలకృష్ణుడి విగ్రహం ఉంటే కనుక మరీ మంచిది. విగ్రహం లేని వాళ్ళు చిన్న పటమైనా సరే పూజలో పెట్టుకొని చక్కగా పూజించుకోవాలి. ఫోటో ఉన్నా లేదా బాలకృష్ణుడి విగ్రహం ఉన్నా కానీ చక్కగా మీరు గంధం కుంకుమ పెట్టుకోండి. ఇక విగ్రహం ఉందనుకోండి అభిషేకము పాలతో చేసుకోండి, లేదంటే పంచామృతాలతో చక్కగా చేసుకుని మామూలు నీటితో స్నానం చేసి తుడిచి చక్కగా బట్టలు కట్టి పెట్టండి, ప్రతిష్ఠించండి. అంటే మీరు ఎక్కడైతే స్వామివారిని ప్రతిష్ఠించుకుంటున్నారో అక్కడ పెట్టండి. ఇక ముందైతే మీరు అక్కడ ప్రతిష్ఠించే ప్లేస్ అంతా కూడా చక్కగా క్లీన్ చేసి ఒక ఆసనం అనేది ఏర్పరిచి ఆసనం మీద పసుపు రంగు క్లాత్ని ఏర్పరిచి దాని మీద బాలకృష్ణుడి ఫోటో కానీ లేదంటే విగ్రహాన్ని కానీ ఉంటే కనుక విగ్రహం ఒక చిన్న పళ్ళెంలో పెట్టండి. ఆ పళ్ళానికి చక్కగా పసుపు రాసి ముగ్గులు వేసుకుని కృష్ణుడి పటం విగ్రహం పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర వెండి తులసి ఉంటే కనుక అక్కడే పెట్టండి, లేదంటే డైరెక్ట్గా తులసి కోటను తీసుకొచ్చి స్వామివారి దగ్గర పెట్టుకొని చేసుకుంటే మరీ మంచిదండి. ఆ రకంగా పెట్టుకున్న తర్వాత ఆయనకి సుగంధభరితమైన పూలతో అలంకరించాలి. ఒకవేళ మీకు కుదరని పక్షంలో మీ దగ్గర ఏవైతే పూలు ఉన్నాయో ఆ పుష్పాలని చక్కగా పెట్టి అలంకరించండి. దొరికితే కనుక తప్పకుండా ఆ రోజున పారిజాత పుష్పాలు పెట్టడానికి చూడండి. అలా మీరు అలంకరించుకున్న తర్వాత సాయంత్రం చంద్రదర్శనం అయిన తర్వాత అప్పుడు మనం పూజను మొదలు పెట్టుకోవాలి. ఈ పూజలో దీపారాధన కానీ ఒక రెండేసి కుందులు పెట్టుకుని రెండేసి కుందుల్లో 3 ఒత్తులు వేసుకుని ఆవు నీతితో దీపారాధన చేసుకోవాలి. మొట్టమొదటైతే పసుపు గణపతిని పూజించుకున్న తర్వాతనే బాలకృష్ణుడికి పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. చెప్పుకున్నట్లుగా చక్కగా అభిషేకం చేసి మీకు కుదిరితే కనుక పంచోపచారాలతో పూజ చేయండి, లేదంటే షోడశోపచారాలతో చేసుకున్నా పర్వాలేదు. కృష్ణుడి నామాలతోనూ ఇంకాను భగవద్గీత పారాయణం కూడా చేయండి. అలానే ఈరోజు తప్పకుండా పఠించవలసిన మంత్రం కూడా ఉందండి. దాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి చూడండి. ఆ మంత్రం మీరు చదవడం వల్ల ధనాభివృద్ధి అనేది కలుగుతుంది. తెలిసి తెలియని పాపాలు ఉంటే కనుక తొలగిపోతాయని చెప్తారు కాబట్టి డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఈ రోజున స్వామివారిని ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఉయ్యాలు ఊపుతూ రకరకాల పాటలు కూడా పాడుతూ ఉంటారు. కృష్ణాష్టమి సందర్భంగా మన ఇంటికి చూడడానికి వచ్చిన వాళ్ళు కాస్త ఉయ్యాలను ఊపుతారు ఆయన్ని. అలానే వచ్చిన వాళ్ళకి మనం తాంబూలం ఇచ్చి కూడా పంపిస్తాం. అంటే కొన్ని ప్రాంతాల్లో వారు చేస్తారు ఆ రకంగా. ఇక ఆ రోజున పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత పలహారం తీసుకోవాలి. సాయంకాలం చంద్రోదయం అయ్యేంత వరకు ఉపవాసం ఉండలేని వారు పాలు పండ్లు తీసుకుని ఉండొచ్చు. మామూలుగా పద్ధతి ప్రకారంగా చూసుకున్నట్లయితే ఆ రోజున మనం ఏమీ కూడా తినకుండా ఉండాలని చెప్తారు. అందరూ ఉండలేరు కదా, కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మీకు పాలు పండ్లు తీసుకుంటే సరిపోతుంది. అలానే స్వామివారు నెమిలి పింఛాన్ని ధరించి ఉంటాడు కాబట్టి మీ దగ్గర ఉంటే కనుక నెమిలి పింఛాన్ని పెట్టండి. ఇంకా గోవులను గోపికలను ఇలాంటి బొమ్మలు ఉంటే కనుక చక్కగా పెట్టి స్వామివారి దగ్గర అలంకరించి పూజ అనేది చేసుకోవచ్చు.
కానీ ఇక్కడ నేను మీకు చూపించినంత వరకు నాకు కుదిరినంతలో నేను మీకు చూపిస్తున్నానండి. అయ్యవారికి నైవేద్యం విషయానికి వస్తే ఎలా చేయాలనేది చెప్తాను. ఆ రోజున నైవేద్యాన్ని విషయానికి వస్తే కనుక మహా నైవేద్యం అనేది పెట్టమండి. అన్నం, పప్పు ఇలాంటివి మాత్రం పెట్టం. అంటే అటుకుల బెల్లంతో చేసిన అటుకులు మాత్రం తప్పకుండా పెట్టాలి ఆ రోజున. ఎందుకంటే కుచేలుడు శ్రీకృష్ణ పరమాత్ముడికి సమర్పించాడు అటుకుల్ని, అందుకని కుచేలుడికి సర్వం సమర్పించినట్లుగా చెబుతారు. కాబట్టి ఏ నైవేద్యం మీరు పెట్టినా కానీ కంపల్సరిగా ఈ నైవేద్యం అనేది పెట్టాలి. అలానే కాస్త కారపటుకులు కానీ లేదంటే పెరుగులో నానేసిన అటుకులు కానీ ఇలా అయినా సరే అటుకులను మాత్రం తప్పకుండా ఆ రోజున దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇక మనం సంతాన ప్రాప్తి కోసం ఒక పరిహారం అని అనుకున్నాం కదా, దానికని సంతానం లేని వారు మీరు ఏం చేస్తారంటే శ్రీకృష్ణ పరమాత్ముడికి ఈ విధంగా నైవేద్యం పెట్టండి. తప్పకుండా వెన్నను నైవేద్యంగా పెట్టండి. పెట్టేటప్పుడు మీరు ఆ వెన్న పైన కాస్త చక్కెర వేసి నైవేద్యంగా పెట్టండి. అలానే ఈ పూజలో సంతాన గోపాల స్వామి మంత్రాన్ని తప్పకుండా చదువుకోండి. చదువుకున్న తర్వాత ఆ వెన్నని దంపతులు ఇద్దరు కూడా ప్రసాదంగా తీసుకోవాలి. అలా చేస్తేనే సంతాన భాగ్యం కలుగుతుందని చెప్తారు. భోగభాగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ తొలతూగాలని అనుకునేవారు ఖచ్చితంగా ఆ రోజున వెన్న, పాలు, పెరుగు, అటుకులు వీటిని పెట్టాలి. వీటితో పాటుగా వడపప్పు, పానకము, 5 రకాల పళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా పెట్టాలని చెప్తారు. కనీసం పాలు, పెరుగు, అటుకులు, వడపప్పు, పానకము స్వామివారి దగ్గర పెట్టి మీ దగ్గర ఏవైతే పండ్లు ఉన్నాయో వాటిని పెట్టండి. ఇక పెట్టవలసింది పూజలో లేహ్యం కూడా పెడతారండి. చేసే విధానం ఎలా అంటే దీన్ని సొంటి పొడి కాస్తంత మీరు తీసుకోండి. దాంట్లో కాస్త నెయ్యి, బెల్లము వీటన్నిటిని కూడా కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టచ్చు. లేదంటే ఒకే ఒక్క ఉండను స్వామివారికి పెట్టచ్చు. ఇది స్వామివారికి ఎందుకు పెట్టాలంటే స్వామివారు పసిబిడ్డే కదా, ఇవన్నీ తింటే ఆయనకి అజీర్తి చేస్తుంది కదా, అందుకని లేహ్యం అనేది పెడతామన్నమాట. వీటితో పాటు పెట్టాలండి. మీరు అనుకోవచ్చు దేవుడికి అజీర్తి ఏంటండి అని మీకు ఆశ్చర్యంగా కూడా అనిపించవచ్చు. దేవుడికి ఏ విధంగా చేయాలనేది మన వాళ్ళు ముందు తరాల వారు చెప్పారు, ఆ విధంగానే మనం చేసుకోవాలి. ఈ నైవేద్యాలను మనం నివేదన చేయకముందే చంద్ర భగవానుడికి అర్ఘ్యం ఇచ్చుకోవాలి. అలానే చంద్రబింబాన్ని శక్తి కొలది బంగారంతో కానీ వెండితో కానీ తయారు చేసి చిన్న వెండి పాత్రలో పెట్టి పూజించి బ్రాహ్మణుడికి దానం చేస్తే కనుక సకల కోరికలు తీరుతాయని మన శాస్త్రం చెప్తుంది. ఇక సాయంత్రం మీరు చంద్రుని చూసుకున్న తర్వాత దేవుడు పూజ అనేది మొదలు పెడతారు కాబట్టి ఆ రోజున చంద్రుడు బాగానే కనిపిస్తాడు. అప్పుడు మీరు కలశంలో కాస్త పాలు తీసుకొని ఆ పక్కనే కాస్త ఒక ఖాళీ ప్లేట్ అనేది పెట్టుకుని ఆ పాలను కాస్త చేతిలోకి తీసుకుని గిన్నెలోకి కొద్ది కొద్దిగా ఒక 5 సార్లు వదులుతూ చేయండి. ఈ విధంగా చంద్రుడికి అర్ఘ్యం అనేది ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత కృష్ణుడికి నైవేద్యం అనేది నివేదించి పూజను మొత్తం కూడా కంప్లీట్ చేసుకోవాలి. పూజా విధానం ఇంకా ఉందండి, ఎండ్ వరకు చూడండి మిస్ కాకుండా. ఇంకా స్వామివారి పూజలో తులసాకును పెట్టి పూజ చేసుకోవాలి మనం. ఇక చివరిగా స్వామివారికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఒకవేళ మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, వారిని కూడా చక్కగా పిల్లల్ని రాధాకృష్ణులాగా తయారు చేసి పూజలో అక్కడే కూర్చోబెట్టి వాళ్ళ చేత కూడా అంటే మీతో పాటు వాళ్ళ చేత కూడా కాస్త పూజ చేయించండి. శ్రీకృష్ణుడు గోవులను సంరక్షించేవాడు కాబట్టి గోవుకు కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తారు ఈ రోజున.
మీరు ఈరోజు పూజ చేయడానికి కుదరకపోయినా కానీ కనీసం శ్రీకృష్ణుడికి పూజ చేసిన వాళ్ళు కానీ పూజ చేయని వారు కానీ కాస్త పశుగ్రాసాన్ని ఆ గోవులకు తినిపించండి. అలానే శనగలను కూడా పెట్టండి గోవులకి. ఇంకాను గోవు చుట్టూతా కూడా ప్రదక్షిణాలు చేయండి. ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత ఫలితం మనకు వస్తుంది. ముక్కోటి దేవతల యొక్క ఫలితం మీకు లభిస్తుంది. మీకున్న కోరికలు నెరవేరుతాయి. ఇక కలసం పెట్టి పూజ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీలో మహానైవేద్యాన్ని కూడా పెట్టాలి. అలానే మంగళహారతి ఇచ్చి తర్వాత ఉద్వాసన అనేది చెప్పుకోవాలి. ఈరోజు చేయకూడని పనుల గురించి చూసుకున్నట్లయితే ఈరోజు చెట్లు నరకడము ఇలాంటివి చేయకూడదు. చెట్లు నరికిన వారికి కష్టాలు ఎదురవుతాయని చెప్తారు. అలానే ఈరోజు మాంసాహారం తీసుకోకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇలాంటి పనులు చేయకుండా ఉండండి. ఈ రోజున మనం పూజను అనేది ఆర్భాటంగా ఎంత చేస్తామన్నది కాదండి, భక్తితో ఎంత చేస్తామన్నది స్వామివారు చెప్తారు, చూస్తారైనా. కాబట్టి చక్కగా స్వామివారిని పీఠం మీద పెట్టి పూజ చేసుకోండి. చెప్పిన నైవేద్యంలో తప్పకుండా పెట్టవలసినవి పెట్టండి. అలానే తప్పకుండా మంత్రం చదవండి. ఇంకా సంతానం లేనివారు ఏ విధంగా చేయాలో చెప్పాను కదండి, అదే రకంగా చేయండి. ఇంకా చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వడానికి కాస్త ఇబ్బంది అయితే మీకు చంద్ర దర్శనం ఆ రోజు చేసుకొని ఒక నమస్కారం చేసుకొని ఆయనకి, ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడికి పూజ అనేది చేసి ముగించండి. ప్రతి ఒక్కరూ కూడా శ్రీకృష్ణాష్టమి రోజున ఆ రోజు స్వామివారిని పూజించి తమ కోరికలు నెరవేరాలని, ధనప్రాప్తి కలగాలని, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలగాలని ఆ స్వామివారిని నేను కోరుకుంటున్నానండి. ఇక ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్న విషయం మీద కూడా కాస్త కామెంట్ ద్వారా తెలియచేయండి. లైక్ చేయకుండా ఉంటే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో.